వికారాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి కృషి చే అభివృద్ధి కృషి చేస్తానని తెలంగాణ శాసనసభాపతి శాసనసభ సభాపతి శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. గురువారం మాడ్గుల్ చిట్టంపల్లి డిపిఆర్సీ భవనంలో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి తెలంగాణ శాసనసభ సభాపతి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా సభాపతి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి సభాపతి జిల్లా వాసులు కావడంతో ప్రజలు ఎన్నో ఆశలతో ఎదురుచూస్తున్నారని, ప్రజల అవసరాలను తమ దృష్టికి తీసుకుని వస్తే అభివృద్ధి దశకు వెళ్తామన్నారు. ప్రజల అవసరాలు జిల్లా అభివృద్ధికి అధికారుల పాత్ర ఎంతో ముఖ్యమని, అధికారులు అలసటతో ఉండకుండా సమన్వయంతోని పనిచేయాలని ఆయన సూచించారు. గత ప్రభుత్వంలో స్థానిక సంస్థల్లో చేపట్టిన మన ఊరు మనబడి కార్యక్రమంలో చేపట్టిన పనులకు చెల్లింపులు చేయకపోవడంతో ఇబ్బంది పడుతున్న సర్పంచ్లు, కాంట్రాక్టర్లు కష్టాలను తీర్చేందుకు కృషి చేస్తానని సభాపతి హామీ ఇచ్చారు. ఎన్నిక ఎన్ని నిధులు ఖర్చైనప్పటికీ కూడా విద్య, వైద్య రంగాలకు ప్రాముఖ్యత కల్పించాలని ఆయన అధికారులకు సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం కింద ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలను కూడా చేర్చాలన్నారు.
దాని పేరు బ్రహ్మాండమైన పేరు తీసేసి ఓ భగవంతుని పేరు పెట్టుకున్నారు. దాని పేరు ఒరిజినల్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సుజల స్రవంతి ప్రాణహిత చేవెళ్ళ దాని పేరు. ఆ పేరును తీసేసి కాళేశ్వరం బండి పెట్టి దేవుని కూడా ముంచేసే పరిస్థితికి గత పాలకులు, గత ప్రభుత్వం తీసుకుని వచ్చింది. లక్ష యాభై వేల కోట్లు మట్టిపాలు అయిపోయినాయి. ఆ ఆ ప్రాజెక్టు నడిచే పరిస్థితి లేదు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దాన్ని ముప్పై ఐదు వేల కోట్లతోని ప్రాణహిత చేవెళ్ళ కాడికి వెళ్ళి చేవెళ్ళ కూడా శంకుస్థాపన చేసిండు. నేను మరి ఆ రోజులలో ఉన్న శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, మరి అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు, రమేష్ గారు పోయి రిక్వెస్ట్ చేయడంతో తాండూరు, వికారాబాద్, పరిగి నియోజకవర్గానికి కూడా ప్రాణహిత చేవెళ్ళ నుంచి నీళ్లు అందిస్తాము, సాగునీరు తాగునీరు అని ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారము శంకర్పల్లి లోపల ప్రాంతం.